మీరు చూడండి, ఒక ప్రమాదకరమైనటువంటి వార్తగా దీన్ని పరిగణించవచ్చు. గాంజా మిల్క్ షేక్ అంట. మాదక ద్రవ్యాల నివారణకు గాంజా మిల్క్ షేక్ అంటే ఇది ఎంత ప్రమాదకరమో చూడండి. మాదక ద్రవ్యాల నివారణకు పోలీసు శాఖ ఎన్ని పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నా కూడా ఎక్కడో ఓ చోట మత్తు పదార్థాలు, గంజాయి నిల్వలు పట్టుబడుతూనే ఉన్నాయి. ఈ అక్రమ రవాణాకు స్మగ్లర్లు కొత్త మార్గాలు అన్వేషిస్తున్నారంట. గంజాయి ముడి సరుకును పౌడర్గా మార్చి రోజుకో కొత్త రకంగా సప్లై చేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. పోలీసుల విచారణలో సంచలన విషయం బయటపడింది. ఇప్పటి వరకు స్వీట్లు, చాక్లెట్లు, హ్యాష్ ఆయిల్ రూపంలో సరఫరా చేస్తూ వచ్చిన గంజాయి స్మగ్లర్లు తాజాగా తమ దందాను మిల్క్ షేక్ రూపంలోకి మార్చారంట. పాలు, హార్లిక్స్, బూస్టుల్లో గంజాయి పొడి కలిపి మిల్క్ షేక్ రూపంలో తాగితే ఆరోగ్యానికి మేలు చేస్తుంది అంటూ స్మగ్లర్లకు యువత నూరిపోసి మత్తుకు బానిసలను చేస్తున్నారు. అంతేకాదు, హైదరాబాద్ నగరంలోకి గంజాయిని పౌడర్గా తీసుకొచ్చి చాక్లెట్స్ అండ్ సిగరెట్స్ ఖాళీ చేసి అందులో నింపి సరఫరా చేస్తున్నారు. ఈ మిల్క్ షేక్ తాగిన వారికి 7 గంటల పాటు మత్తు దిగదు. 2 రోజుల క్రిందట హైదరాబాద్లోని జగద్గిరిగుట్ట ప్రాంతంలో సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు దాడులు చేసి ఓ కిరాణా దుకాణం యజమాని మనోజ్ కుమార్ అగ్రవాల్ను అదుపులోకి తీసుకున్నారు. అతన్ని విచారించగా అసలు విషయం బయటపడింది. అతడి నుంచి 4 కేజీల గంజాయి పౌడరు, 160 ప్యాకెట్ల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. వాటిని సప్లై చేసిన మోహన్ పరారీలో ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు. గంజాయి పొడిని కిలో 2500 రూపాయల చొప్పున విక్రయిస్తూ ఉన్నారు. ఈ పొడితో చేసిన చాక్లెట్ ఒక్కో దానికి 40 రూపాయలకు విక్రయిస్తూ ఉన్నారు. కోల్కతాకు చెందిన మోహన్ జయశ్రీ ట్రేడర్స్ పేరుతో ఈ దందా నిర్వహిస్తున్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. ఎన్నెన్ని రూపాల్లో మాదక ద్రవ్యాలు మనల్ని వెంటాడుతున్నాయో చూడండి. ఎంత జాగ్రత్త పడినా టీనేజర్స్ ముఖ్యంగా దీని బారిన పడిపోయే ప్రమాదం ఉంది. నేడు పెద్ద పెద్ద స్కూల్స్, విశ్వవిద్యాలయాలు, విద్యాలయాలు కూడా వాటి కేంద్రంగా కూడా జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు సీరియస్ యాక్షన్ తీసుకున్న దాఖలాలు ఎప్పుడూ కనబడవు. పోలీసులు అడపాదడపా ఇలాంటి సోదాలు లేకపోతే దాడులు చేయడం తప్పించి ప్రభుత్వాలు మాత్రం చిత్తశుద్ధితో దీనికి వ్యవహరించినట్లుగా నాకు ఎప్పుడూ కూడా ఇంతవరకు కనబడలేదు. ఇన్ని దశాబ్దాలుగా జరుగుతున్నప్పటికీ కూడా బడా బడా నేతల యొక్క బాబులే ఇందులో ఉంటారు. వాళ్ళ పిల్లలే ఈ మాదక ద్రవ్యాల వినియోగంలో ముందుంటారు. ఇది రిచ్ లైఫ్కి అలవాటు పడి, బాగా లగ్జరీ లైఫ్కి అలవాటు పడి అదొక పెద్ద ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకుంటూ ఉన్నారు. కొకైన్ను సేవించడం, ఇటు గంజాయిని తాగటం అదొక పెద్ద హుందా జీవితానికి చిహ్నంగా భావిస్తూ ఉన్నారు. పిల్లలు ఏది అడిగితే అది ఇవ్వడం కూడా తల్లిదండ్రులు ఒక గొప్పగా ఫీల్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా బాగా బలిసి కొట్టుకుంటున్న వాళ్ళు, పదవుల్లో ఉన్నవాళ్ళు, బాగా సంపాదించిన వాళ్ళు, స్థిరాస్తులు కలిగిన స్థిరాస్తి రంగాల్లో బాగా అభివృద్ధి సాధించిన వారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అందరూ అలా ఉన్నారని కాదు. చాలా వరకు పేదలని, ధనికుల్ని అందరినీ కూడా మాయ చేస్తున్న, అలాగే ఈ దేశాన్ని నిర్వీర్యం చేస్తున్న మాదక ద్రవ్యాల పట్ల, అంటే నిషేధిత మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అవేర్నెస్ కార్యక్రమాలు నిత్యం జరుగుతూ ఉండాలి. దీనివలన మనకి ఓట్లు పడకపోవచ్చు, దీనివలన మనకి లబ్ధి చేకూరకపోవచ్చు. అండ్ ఎక్కువగా మోరోవర్ మన యొక్క ప్రభుత్వ నిధి నుంచే డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అయినప్పటికీ దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దీనికోసం ఎక్కువగా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది.